కవిత చేసిన లిక్కర్ స్కామ్ వల్లే ఎంతో మంది తాగుబోతులుగా మారారని మంత్రి konda surekha అన్నారు. siddipet అర్బన్ మండలంలోని ఎన్సాన్పల్లిలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో నీలం మధుకు మద్దతుగా మాట్లాడుతూ సోనియా గాంధీ వల్లే కేసీఆర్ సీఎం అయ్యారని, తెలంగాణ వచ్చిందని తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్ 10 ఏళ్లు అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేయలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 5 గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు.
రాజకీయ నాయకులను ఎంచుకునేటప్పుడు కూడా 5 సంవత్సరాలు వాళ్ళు మనకు సేవ చేయాలంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లాంటిది, వాళ్ళ మనిషి ఎట్లాంటోడు మరి చూడంగానే మనం చెప్పొచ్చు. మీరు బీజేపీ ప్రభుత్వం అంతే, టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే. ఈరోజు కవిత పోయి జైల్లో కూర్చున్నది. జైల్లో కూర్చుంటే ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఎవరన్నా పాపం అన్నారా? అన్నారా ఎవరన్నా? ఎందుకు అనలేదు? మీ జీవితాలతోటి మీ భర్తలు తాగుబోతులయ్యి ఎంతమంది ప్రాణాలు వదిలిపెట్టినరో ఆమె చేసిన లిక్కర్ స్కామ్కి. అందుకని మనం ఎవరం కూడా బాధపడతలేం. ఈరోజు 9.5 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఈరోజు కేసీఆర్ గద్దె దిగిపోయిండు. దిగిపోయినాక కూడా నోరు మూసుకొని ఊకుంటాడా? అన్ని వచ్చినా నీ బూతులు తిట్టి మళ్ళీ కావాలని కాంగ్రెస్ పార్టీని రెచ్చగొడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నాడు. 9.5 ఏండ్లు వాళ్ళు దోసుకొని తిన్నది చాలక 5 నెలలు కూడా మేము వచ్చిన సందర్భం కాలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అది చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఇది చేయలేదు అని చెప్పి మొదలు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 5 చేసింది ఇప్పటికీ మీకు తెలుసు, మీరే అనుభవిస్తూ ఉన్నారు. బస్సు ఫ్రీ బస్సు అనుభవిస్తూ ఉన్నారు, కరెంట్ ఫ్రీ అనుభవిస్తూ ఉన్నారు. ఏదైతే గ్యాస్ సిలిండర్ది 10 లక్షల వరకు కూడా మీ కుటుంబంలో ఆరోగ్యశ్రీ, ఇక ఈ ఎలక్షన్లు అయినాక 2500 రూపాయలు వేసే కార్యక్రమం కానీ, ఇల్లు మంజూరు చేసే కార్యక్రమం కానీ, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఎంక్వైరీ చేసి మీ అందరి ఇళ్ళకు కూడా వచ్చి ఏ విధంగానైతే మరి ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారో అర్హతను బట్టి అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తారు. అయితే ఇప్పుడే అడుగుతాడు హరీష్ రావు, 2500 ఎందుకు ఇవ్వలేదు, మిమ్మల్ని ఎవరు అడిగినరు ఇయ్యమని, మీరు ఎందుకు చెప్పిండ్రు ఇస్తానని అంటే, మరి మీ పిల్లలకు 3000 ఉద్యోగ భృతి ఇస్తానన్నారు కదా పోయినప్పుడు వాళ్ళు, మరి ఇచ్చిండ్రా? మరి 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి ఇయ్యని వాళ్ళు 5 నెలలు కాకముందే కాంగ్రెస్ పార్టీని అడిగే అధికారం వాళ్ళకు ఉన్నదా? మాకు ఇంకా ఏలడానికి 4.5 సంవత్సరాల సమయం ఉన్నది. వాళ్ళంతా పరిపాలించడానికి 9.5 సంవత్సరాల సమయం ఉన్నది. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడాలి. అప్పటి వరకు కూడా టీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ కాంగ్రెస్ పార్టీని విమర్శించేటువంటి హక్కు లేదు.